అభిమాన అనలిస్ట్ శేషు అంపెరాయని గారి Diwali Special webinar అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు. మరిన్ని వివరాలు మరియు రిజిస్ట్రేషన్ కోసం వెంటనే కాల్ చేయండి nine one double seven zero two nine zero six seven four nine.
Hello అండి, welcome to profit master. ముందుగా అందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. ఇక ఓవరాల్గా ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకుంటామంటే మార్కెట్స్ గురించి ఎలా ఉంటాయి ఏంటి మనం చూస్తున్నాము. Twenty five thousand five hundred four హండ్రెడ్కి రావడం, తర్వాత వెను తిరగడం చూస్తున్నాము. సో ఈసారన్నా దాన్ని దాటి న్యూ హైస్కి వెళ్తుందా, దాంతోపాటు ఈ దివాళీ నుంచి నెక్స్ట్ దివాళీ వరకు ఏ ఏ సెక్టర్లు బాగుండొచ్చు, అదేవిధంగా ఏదన్నా అవకాశాలు ఉన్నాయా అంటే ఇప్పటికీ దాదాపు అన్ని స్టాక్స్ చాలా వరకు ఎక్స్పెన్సివే, బట్ మనకి వాల్యుయేషన్స్ పరంగా మనకి అన్ మంచి అందుబాటులో ఉండి మంచి ఫ్యూచర్ ఉన్న ఏమన్నా సెట్ కంపెనీస్ ఉన్నాయా అనే అంశాలు మాట్లాడుకుందాం. ముందుగా మార్కెట్స్ కానీ గమనిస్తే ఓవరాల్గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంతా కూడా చాలా వరకు భారీగా పెరిగింది లేదు, అదేవిధంగా భారీగా తగ్గింది లేదు. ఓవరాల్గా ప్రస్తుతానికి కన్సాలిడేషన్ అంటాము, అదే అదే విధంగా ఉన్నాయి. ఒక మూడు నాలుగు సందర్భాల్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్కి రావడము, twenty five thousand four hundred five హండ్రెడ్కి రావడము, అక్కడి నుంచి కిందకి వెళ్ళడం చూసాము. అయితే ఈసారి సక్సెస్ఫుల్గా ఇది క్రాస్ చేసుకొని న్యూ హైస్ వైపు వెళ్తుంది అయితే నేను అనుకుంటున్నాను. మార్కెట్స్ అయితే త్వరలోనే న్యూ హైస్కి వెళ్ళే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దీనికి కారణాలు చెప్పాలి అంటే ఫస్ట్ అంటే మన మార్కెట్స్ ఎందుకు మిగతా మార్కెట్స్తో పోల్చుకుంటే ఎందుకు ముందుకు వెళ్ళకపోయేదంటే ఎఫ్ఐఎస్ నుంచి భారీ సెల్లింగ్ అనేది గత కొన్ని నెలలుగా మనం చూస్తున్నాము. అది తగ్గింది, ఇప్పుడు తగ్గింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఈరోజు కాదు గత వన్ వన్ ఇయర్గా సెల్ చేస్తూ ఉన్నారన్నమాట, మధ్యలో ఒక మూడు నెలలు మినహాయిస్తే. కాబట్టి వాళ్ళ నుంచి మనకి చాలా వరకు అంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ మన ఇండియాలో చాలా వరకు తగ్గుతున్నాయి. సో అంటే వాళ్ళు వాళ్ళ ప్రాఫిట్ బుక్ చేసుకోవాల్సింది చేసుకున్నారన్నమాట. కాబట్టి ఇక్కడి నుంచి అగ్రెసివ్ సెల్లింగ్ అయితే ఎఫ్ఐఎస్ నుంచి ఉండదు. కాబట్టి అది పాజిటివ్ అంశము మార్కెట్స్కి ముందుకు తీసుకువెళ్ళడానికి. దీంతోపాటు కొన్ని కొన్ని సెలెక్టెడ్ స్టాక్స్ కూడా మనకి ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక దానికంటే ముందు సెక్టార్స్ ఏ విధంగా ఉంటాయి. సో మనం చూస్తున్నాము మన ఇండియాలో అంటే మన ఇండియా అనేది పదే పదే చెప్తుంటాను డొమెస్టిక్ డ్రివెన్ ఎకానమీ, అంటే మనకి బయట దేశాలతో పెద్దగా సంబంధాలు అంటే ఎక్స్పోర్ట్స్ పరంగా మనకి భారీగా వచ్చేసి అటువంటి లేవు. అంటే ఉన్నా కూడా అది ఏంటి అంటే IT ఒకటి, తర్వాత ఫార్మా రిలేటెడ్, తర్వాత టెక్స్టైల్, ఈ విధంగా ఉన్నాయి. తర్వాత లాస్ట్ మూడు నాలుగేళ్ళలో కొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఎలక్ట్రానిక్స్లో కూడా మనం కొంచెం ముందుకు వెళ్ళాం.
అయితే అవి అవి కూడా బాగానే ఉన్నాయి. ప్లస్ రీసెంట్గా ఈ ట్రంప్ రిలేటెడ్ కొంత ఇష్యూ వచ్చింది తప్ప అది అది పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది పక్కన పెడితే ఓవరాల్గా డొమెస్టిక్గా మనము ఎన్ని మనకి ఎక్స్టర్నల్ ఫోర్స్లు మనల్ని కిందకి తీసుకువెళ్ళాలనుకున్నా కూడా మనం ముందుకే వెళ్తున్నాం, అది గమనించాలి. డొమెస్టిక్గా ఎటువంటి ప్రాబ్లం లేదు. రీసెంట్ నెంబర్స్ మీరు చూశారు, ఆటోమొబైల్ సేల్స్ నెంబర్స్ ఎంత ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో మీకు అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ఇన్ఫ్లేషన్ తగ్గింది. సో రీసెంట్గా గవర్నమెంట్ తీసుకున్న రిఫార్మ్స్ ఏదైతే ఉన్నాయో ఇదేంటి అంటే ఇంకా ఎకానమీలోకి మనీ అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉందన్నమాట. అంటే లైక్ ఏంటి అంటే పర్చేస్ చేయడానికి, అంటే ఒక మనం వాషింగ్ మిషన్ కొనాలన్నా కావచ్చు, లేకపోతే ఒక ఏసీ కొనాలన్నా కూడా ఇంతకుముందుకి ఇప్పటికి జిఎస్టీలు కొంచెం తగ్గాయి కాబట్టి, అంటే సెంటిమెంట్ అండి ఇదంతా కూడా, అంటే నిజంగా దానివల్ల కొంటారని కాదు, ఇంకా మనీ అనేది కొంచెం ఎకానమీలోకి వస్తుందన్నమాట. మా ఇంతకుముందు అన్నట్టుగా రీసెంట్ సేల్స్గా లాస్ట్ వన్ మంత్ కానీ గమనిస్తే ఈ హోమ్ అప్లయన్స్ సేల్స్ కానివ్వండి, అదేవిధంగా ఆటోమొబైల్ సేల్స్ కానివ్వండి, భారీగా పండగ అంటే అఫ్కోర్స్ పండగ అనుకోండి, అయినా సరే కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే బాగా పెరిగాయి అన్నమాట. కాబట్టి ఎకానమీలో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇన్ఫ్లేషన్ కూడా బాగా మనకి కిందకి వచ్చింది. సో ఇంకా ఇయర్ ఎండింగ్కి ఇంకా అంటే డిసెంబర్కి ఇంకా ఇన్ఫ్లేషన్ అనేది ఇంకా తగ్గడానికి కూడా అవకాశం ఉంది. తర్వాత మాన్సూన్ పరంగా ప్రస్తుతానికి బాగానే ఉంది. సో అంటే ఇవన్నీ ఏం చెప్తున్నా ఇవన్నీ కూడా ఎకానమీకి చెందిన అంశాలు. సో డొమెస్టిక్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఎక్కువగా డొమెస్టిక్ డ్రివెన్ ఎకానమీ అంటాం అంటుంటాం కదా, డొమెస్టిక్గా ఉన్న కంపెనీస్ని మనం సెలెక్ట్ చేసుకుంటే సపోజ్ రేపు పొద్దున ఏదన్నా మనకి అటు యూఎస్ నుంచో లేకపోతే ఇంకోటి నుంచో ఇటువంటి టారిఫ్స్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తే పెద్దగా భయపడాల్సిన అవసరం లేదనమాట. సో అందుకని ఏంటంటే ఎక్కువగా ఫోకస్ చేయండి డొమెస్టిక్ ఎకానమీ మీద ఆధారపడిన కంపెనీస్ని సెలెక్ట్ చేసుకోండి, సెక్టార్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మీకు రిటర్న్స్ కొంచెం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గ్రోత్ అనేది ఎక్కువ కనపరుస్తున్నాం అనమాట. సో ఏ ఏ సెక్టార్లు బాగుంటాయి? ఓకే, ఎకానమీ ముందుకు వెళ్తే దాదాపు అన్ని సెక్టార్లు కూడా బాగానే ఉంటాయండి. అంటే నేను బ్రీఫ్గా చెప్తున్నాను, మొత్తం మళ్ళీ అంత డీటెయిల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆటోమొబైల్స్ బాగుంటాయి. సో తర్వాత ఇంతకుముందు అనుకున్నట్టుగా హోమ్ అప్లయన్సెస్ కంపెనీస్ అంటే టీవీలు తయారు చేసే కంపెనీస్ కావచ్చు, వాషింగ్ మిషన్ తయారు చేసే కంపెనీస్ కావచ్చు, ఇట్లా ఈ విధంగా. తర్వాత ఎన్బిఎఫ్సిస్ బాగుంటాయి. సో మనం ఏదైనా టీవీ కొనాలి అంటే మనం ఏంటి, మనం డబ్బులు పెట్టి కొనం కదా, లోన్తో లోన్తోనో క్రెడిట్ కార్డుతోనో కొంటాము. కారు కొనాలన్నా కూడా మనం ఏంటి, డబ్బు ఉన్నా కూడా మనం ఏం చేస్తాము, బ్యాంక్ లోన్కి వెళ్తాం, బ్యాంక్ సేల్స్ బ్యాంక్కి రెవెన్యూస్ పెరుగుతాయి, ఇట్లా ఒకదానికి ఒకదానికి ఉంటుంది అనమాట. కాబట్టి ఏంటి అంటే అన్ని సెక్టార్లు బాగుంటాయి. ఉన్న వాటిలో మనం ఎక్కువగా మనకి సేఫ్గా ప్లస్ రిటర్న్స్ కొంచెం ఎక్కువగా వచ్చేది ఏంటి అనేది సెలెక్ట్ చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. దాంతోపాటు కొన్ని కొన్ని సెక్టార్లు ఏంటి అంటే గత కొన్నేళ్ళుగా నెగ్లెక్ట్ చేయబడ్డాయి, అంటే బాగా మార్కెట్స్ దూరం పెట్టేసాయి అన్నమాట. వాటిలో వాల్యూ బాగా ఉంది, అయినా అవి పెరగటం లేదు. For example infra companies. So infra companies అన్నీ కూడా మనం చూస్తే మళ్ళీ లాస్ట్ ఒక ఆరు నెలలుగా అన్ని కిందకే పడుతూ ఉన్నాయి. సో కాబట్టి ఇన్ఫ్రా కూడా మళ్ళీ బౌన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇన్ఫ్రా కంపెనీస్ని కూడా మనం ఒక లాంగ్ టర్మ్ కోసం ప్రయత్నం చేయొచ్చు. ఈ విధంగా ఉన్న వాటిలో మనకి ఏది డౌన్ సైడ్ రిస్క్ తక్కువ ఉంటుంది. అదేవిధంగా మనకి రిటర్న్స్ రేపొద్దున మార్కెట్స్ అన్నీ బాగుండి ముందుకు వెళ్తుంటే మనకి ఎక్కువ రిటర్న్స్ వచ్చేది. ప్లస్ డౌన్ సైడ్ మన క్యాపిటల్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి డౌన్ సైడ్ రిస్క్ కూడా తక్కువ ఉన్న సెక్టార్ని అదేవిధంగా కంపెనీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ప్రస్తుతానికి. అయితే అటువంటి ఉన్నాయా, అటువంటి కంపెనీస్ ప్రస్తుతానికి ఏమైనా ఉన్నాయా అంటే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఒకటి రెండు ప్రస్తుతానికి ఈ దివాళీ స్పెషల్గా మనం మాట్లాడుకుంటే మీ అందరికి కూడా మంచి క్వాలిటీ కంపెనీస్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. సో దానికంటే ముందు ఏంటి అంటే మనం నైన్టీన్త్న ఆదివారం వెబినార్ నిర్వహిస్తున్నాము. మీకు తెలిసిందే, ప్రతి ఇయర్ కూడా దివాళీ సందర్భంగా ఇయర్కి ఒక్కసారి మాత్రమే ఉంటుంది ఇది. దివాళీ సందర్భంగా ముహూర్త ట్రేడింగ్ సందర్భంగా ఆన్లైన్ వెబినార్ మనం నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈసారి నైన్టీన్త్ పంతొమ్మిదో తారీఖున నిర్వహిస్తున్నాము. ఈవినింగ్ ఆరు గంటలకు ఉంటుంది. కాబట్టి ఇప్పటికే చాలామంది రిజిస్టర్ చేసుకున్నారు. చాలా ఎక్కువగా రెస్పాన్స్ కూడా చాలా ఎక్కువ ఉందండి. కాబట్టి రిజిస్టర్ చేసుకునే వాళ్ళు త్వరగా రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా మీకు మాకు ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే మీరు త్వరగా రిజిస్టర్ చేసుకుంటే మీకు మీ మెయిల్ ఐడికి మన లాగిన్ డీటెయిల్స్ పంపిస్తాము. మీరు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా మీరు ఈ వెబినార్కి అటెండ్ కావచ్చు. మీ ఫోన్ ద్వారా లాగిన్ కావచ్చు, డెస్క్టాప్ ద్వారా లాగిన్ అయ్యి వెబినార్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ల్యాప్టాప్ ద్వారా కూడా మీరు లాగిన్ కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లాగిన్ I mean register చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొంచెం ముందే రిజిస్టర్ చేసుకుంటే ఇంతకుముందు అన్నట్టుగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. ఈ వెబినార్లో మనం ఏంటి అంటే ఓవరాల్గా దివాళీ టు దివాళీ మార్కెట్స్, దాంతోపాటు సెక్టర్ వైజ్ అనాలిసిస్ ఉంటుంది. తర్వాత ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా అనే అంశాలు కూడా లాస్ట్లో మనం ఉంటుంది. కేస్ స్టడీ కూడా కొన్ని కొన్ని స్టాక్స్ని బేస్ చేసుకొని కేస్ స్టడీ కూడా మనం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కాండి. ఇక ఇప్పుడు ఏమన్నా అంటే ఎక్కువ స్టాక్స్ చాలామంది ఏంటంటే నెంబర్ ఆఫ్ స్టాక్స్ ఎక్కువ కావాలని కోరుకుంటారు. అంటే మనం రీసెంట్ వీడియోస్లో చాలా చెప్పాము, లైక్ సీక్వెంట్ సైంటిఫిక్ అని కానివ్వండి, దానికంటే ముందు వీడియోలో పూనావాలా కానివ్వండి, దాని తర్వాత ఎరిస్ లైఫ్ సైన్సెస్ కానివ్వండి, లేటెస్ట్ అంటే వన్ వీక్ బ్యాక్ వీడియో అనుకుంటా పీజీ ఎలక్ట్రోప్లాస్ట్, ఇట్లా అవన్నీ కూడా మంచి కంపెనీసేనండి. కాబట్టి మీరు నెంబర్ ఆఫ్ కంపెనీస్ని ఎక్కువ నేను చెప్పినా కూడా మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అట్లా కాకుండా మంచి క్వాలిటీ స్టాకు ఒకటి రెండిట్లో మనం అంటే రోజుకి నేను నాలుగైదు స్టాక్స్ చెప్పలేమండి, చాలా కష్టం. ఇంకా నేను చెప్పాలంటే దివాళీ కోసం నేను చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను. అంటే మన స్టాక్స్ని వెతకాలంటే అంత ఈజీ కాదండి. ఏది చూసుకున్నా కూడా దాంట్లో ఏదో ఒక మైనస్ పాయింట్ ఉంటుంది. అన్నీ బాగున్నాయి అనుకుంటే ఇంకో దాంట్లో ఇంకో ఏదో కార్పొరేట్ గవర్నెన్స్ ఇష్యూ వస్తుంది. ఇట్లా ఇటువంటివన్నీ మనం చూసి సెలెక్ట్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని చాలా టైం పడుతుంది. సో కాబట్టి ఏంటంటే ఎక్కువగా అంటే వీడియోస్ ద్వారా ఎక్కువ స్టాక్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. మనం తక్కువ స్టాక్స్ అయినా సరే క్వాలిటీ స్టాక్స్లో మనం అను మనం మాట్లాడుకుంటే అది మీకు కూడా ఏంటి అంటే అంటే మనం పది స్టాక్స్ ఉంటే మళ్ళీ అది అందులో ఏది తీసుకోవాలో మీకు కన్ఫ్యూజ్ అవుతారు. ప్లస్ అది చెప్పడానికి కూడా నాకు అంత ఈజీ కాదంటే. కాబట్టి ఈరోజు ఏంటంటే ఒక రెండు స్టాక్సే, అందులో ఒకటి రెండుగా రెండు రెండిట్లో ఈ మధ్య ఒకటి చెప్పాము, లాంగ్ బ్యాక్ ఒకటి చెప్పాము, ఫోర్స్ మోటార్స్ అండి. అది అది చెప్పిన తర్వాత నేను అనుకోవడం నైన్ థౌజండ్ బిలో చెప్పాము, ట్వంటీ టూ థౌజండ్కి వెళ్ళింది. సో అయినా సరే ఫోర్స్ మోటార్స్ని కొనుక్కోమని చెప్తాను. సో ఫోర్స్ మోటార్ అంటే మీ అందరికీ గుర్తొచ్చేది ఏంటి అంటే స్కూల్ బస్సులు, తర్వాత అంబులెన్స్ అన్నమాట. కాబట్టి ఏంటి అంటే వీళ్ళు అందరికీ అదే అదే గుర్తు వస్తుంది. అయితే ఇంకోటి కూడా ఏంటి అంటే వీళ్ళు అదే కాదండి, మన ఇండియాలో మెర్సిడెస్ బెంజ్ కానివ్వండి, బిఎండబ్ల్యూ కానివ్వండి, ఇటువంటి కంపెనీస్కి ఇంజిన్స్ తయారు చేసేది వీలేనండి, ఫోర్స్ మోటార్స్ వాళ్ళే. కాబట్టి దాంతోపాటు ఇది కూడా ఉంది, ఫార్టీ ఎయిట్ పర్సెంట్ స్కూల్ బస్సెస్ను, తర్వాత మన ఈ అంబులెన్సెస్ బిజినెస్ ఉంటే మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ మిగతా మిగతా ఇంకా ఒక థర్టీ ఎయిట్ పర్సెంట్ అయితే ఈ బిఎండబ్ల్యూ, రోల్స్ రాయిస్, అదేవిధంగా బెంజ్, వీటి వీళ్ళందరూ కూడా ఈ ఫోర్స్ మోటార్ యొక్క క్లయింట్సే. ఇది కూడా అర్థం చేసుకోండి. సో రీసెంట్గా మీరు గమనించండి, అటు బెంజ్ సేల్స్ పెరిగాయి, తర్వాత బిఎండబ్ల్యూ సేల్స్ పెరిగాయి. సో అక్కడ వాటి సేల్స్ పెరిగితే ఆటోమేటిక్గా ఫోర్స్ మోటార్కి సేల్స్ పెరుగుతాయి, అది గమనించండి. సో ఓవరాల్గా ఫోర్స్ మోటార్ అనేది చాలా పాత కంపెనీ. సో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఎల్సీ అంటే లైట్ కమర్షియల్ వెహికల్లో వీళ్ళు పాపులర్ అనమాట. దీంతోపాటు ఎలక్ట్రిక్ దాంట్లో కూడా వస్తున్నారు. రీసెంట్గా ఒక అర్బానియా అనే ఒక వీళ్ళ నుంచి వచ్చిన బ్రాండ్ కూడా బాగా సక్సెస్ అయింది. సో సేల్స్ పరంగా అయితే బాగానే ఉన్నాయి. అయితే లాస్ట్ రెండు నెలలు మాత్రం కొంచెం అంటే గ్రోత్ అయితే ఉంది, బట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఉన్నంత సేల్స్ గ్రోత్ అయితే లేదు. అయినా సరే కొనుక్కోమని చెప్తాను, లాంగ్ టర్మ్ కొనుక్కోమని చెప్తాను. మీకు ఇక్కడ గమనిస్తే మా ఇప్పుడు స్కూల్స్, తర్వాత అంబులెన్స్, మన ఇండియాలో, ఇండియా అని కాదండి, ఎవర్ గ్రీన్ సెక్టర్లు అంటే ఏంటి, ఎడ్యుకేషన్ అండ్ హాస్పిటల్స్. అవి బాగా ముందుకు వెళ్ వెళ్తే ఏమవుతుంది, ఆటోమేటిక్గా అందరూ స్కూల్ బస్సులు కొంటారు. పెద్ద స్కూల్స్ ఈ మధ్యకాలం మీరు చూడండి, ప్రతి స్కూల్ కూడా బస్సెస్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో మనం ఏంటంటే అర్బనైజేషన్, ప్రీమియైజేషన్లో వెళ్ళిపోతున్నాం. అంటే ఆ స్కూల్ పెద్ద స్కూల్గా అయి ఉండాలి, అదేవిధంగా స్కూల్ బస్సు బస్ ఫెసిలిటీస్ ఖచ్చితంగా ఉండాలి. సో అదే జరిగితే ఆటోమేటిక్గా ఏంటి, ఫోర్స్ మోటార్ సేల్స్ పెరుగుతాయి సేల్స్ పెరుగుతాయి. అదే ఒక హాస్పిటల్ పెడితే ఖచ్చితంగా పెద్ద హాస్పిటల్ అయితే అట్లీస్ట్ రెండు మూడు అంబులెన్స్ అన్నా కొనుక్కోవాలి. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే మన ఇండియాలో అంబులెన్సెస్ చాలా తక్కువ ఉన్నాయండి, క్వాలిటీ అంబులెన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి ఆటోమేటిక్గా అంటే ఈ విధంగా మీరు అనలైజ్ చేసుకోవాలి. ఈ రేషియోస్ ఇవన్నీ వీటికని వీటన్నిటికంటే ముందు ఈ విధంగా అనలైజ్ చేసుకుంటే ఫ్యూచర్లో రెవెన్యూస్ పెరుగుతాయనే ఒక అంచనాకి మనం వస్తాం అనమాట. అటు బిఎండబ్ల్యూ సేల్స్ పెరిగినా దీనికి రెవెన్యూ పెరుగుతాయి, బెంజ్కి పెరిగినా పెరుగుతాయి. ఇప్పుడు మన ఇండియాలో ప్రీమియం కార్స్కి విపరీతమైన సేల్స్ పెరుగుతున్నాయండి, అటు బెంజ్కి కానివ్వండి, బిఎండబ్ల్యూ కానివ్వండి, అది కూడా పాజిటివ్ అంశము. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఫోర్స్ మోటార్ని మళ్ళీ మీకు చెప్తున్నాను, పెరిగింది, అఫ్ కోర్స్ పెరిగింది.
అయితే ఈసారి క్వార్టరు నెంబర్స్ అంత గొప్పగా రాకపోవచ్చేమో. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి seventeen thousand four seventy one దగ్గర ఉంది, అంటే నేను వీడియో చేసిన టయానికి. కాబట్టి ఏంటంటే మీరు కరెక్షన్స్లో కొనుక్కోండి, హడావుడి పడి కొనాల్సిన అవసరం లేదు. తర్వాత కొన్న తర్వాత పడినా కూడా మీరు కంగారు పడకండి, ఇంకా యాడ్ చేసుకుంటూ పోండి. ఇంకోటి ఏంటంటే సెవెంటీన్ థౌజండ్ ఉంది కదా, దీనికన్నా ముప్పై రూపాయలు నలభై రూపాయలు స్టాక్ అయితే బాగుంటుంది, అట్లా కాదండి. మనం అది అది చూడకూడదు. దాన్ని నేను ప్రతి ప్రతి చాలా సందర్భాలు చెప్పి ఉంటాను, ఈక్విటీని బట్టి ఉంటుందండి. సో ఈక్విటీ మనకి చిన్నగా ఉంటే స్టాక్ పెద్దగా కనపడుతుంది. సో అది అది మర్చిపోండి. ఇంకోటి ఏంటంటే ఇటువంటి స్టాక్స్ వన్స్ పెరగడం స్టార్ట్ అయితే దీంట్లో ప్రస్తుతానికి డొమెస్టిక్ ఫండ్స్ ఇంకా ఎక్కువ investment చేయలేదు. వాళ్ళు కానీ స్టార్ట్ చేస్తే మీరు ఇంకా మీరు దీన్ని పట్టుకోలేరు అనమాట. అంత ఫాస్ట్గా ముందుకెళ్తుంది. ప్రైస్ యాక్షన్ చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. ఈ లో ఈక్విటీ వాటికి ప్రైస్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది, అంటే ఏదర్ సైడ్ పడినా అట్లే ఉంటుంది, పెరిగినా అట్లే ఉంటుంది అనమాట. కాబట్టి డెఫినెట్గా నేను అనుకోవడం మ్యూచువల్ ఫండ్స్ కూడా ఒక రెండు మూడు నెలల తర్వాత, అంటే ఈ ఈసారి నెక్స్ట్ రెండు నెలలు అంటే I mean రెండు క్వార్టర్లో కొంచెం ప్రాఫిట్స్ పెరిగితే వాళ్ళు స్టార్ట్ చేస్తారు బయింగ్. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే దీనికి కొంచెం మార్జిన్స్ ఒకటి తక్కువ, మార్జిన్ ప్రెషర్ అనేది ఉంది. అయితే లాస్ట్ కొన్ని క్వార్టర్లుగా అది కూడా ఇంప్రూవ్ అవుతున్నాయి. లాస్ట్ మూడు క్వార్టర్లు అయితే మంచి టాప్ లైన్ గ్రోత్ అయితే ఉంది. ఇంకా మార్జిన్స్ ఒకటి పెంచుకుంటే చాలన్నమాట. సో అది ఫోర్స్ మోటార్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా కరెక్షన్స్లో మాత్రమే లాంగ్ టర్మ్కి అది కూడా మీరు కొనుక్కోండి. సో ఎందుకు చెప్తున్నానంటే ఇది మీకు పిఈలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. సో ఎనిమిది వేల కోట్ల కంపెనీ రెవెన్యూస్ పరంగా అది ము ఇరవై మూడు వేల కోట్లకు దొరుకుతుంది మార్క్ మార్కెట్ క్యాప్. చాలా వరకు మనకి తక్కువ వాల్యూకే దొరుకుతుంది అనమాట. పిఈ కానీ గమనిస్తే థర్టీ ఎయిట్ అనమాట. అంటే పిఈ మీకు తక్కువగా అనుకోవచ్చేమో, తక్కువ అంటే ఎక్కువ అనుకోవచ్చు, తక్కువ అనుకోవచ్చు. బట్ ఏంటి అంటే మార్చ్ క్వార్టర్కి అదర్ ఇన్కమ్ మీద నాలుగు వందల కోట్లు ఎక్కువ చూపించారు, దానివల్ల మీకు తక్కువగా అనిపిస్తుంది. బట్ పిఈ కొంచెం ఎక్కువే ఉంటుంది అనుకోండి అది తీసేస్తే. కాబట్టి అది కాకుండా ఏంటంటే ఫ్యూచర్లో అయితే మార్జిన్స్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి, కరెక్షన్స్లో కొనుక్కోండి. ఇది తర్వాత ఇంకొక స్టాకు అంటే రెండు చెప్తాను. ఒకటి ఇది ఫోర్స్ మోటార్స్, రెండోది గతంలో చెప్పిందే, ఇంతకు ముందు చెప్పినట్టుగా నేను ఎక్కువగా స్టాక్స్ని అంటే స్టడీ చేయడానికి బాగా ఎక్కువ టైం మనకు పడుతుంది. కాబట్టి గతంలో చెప్పిన ఎరిస్ లైఫ్ సైన్సెస్ ఇది కూడా లా ఒక మనం చెప్పాము, అది కూడా అంటే టూ వీక్స్ బ్యాక్స్ ఇప్పుడు చెప్పాను. దానికి కూడా ఈ దివాళీ టు నెక్స్ట్ దివాళీ అనుకోండి, ఇలా ఇంకా ఎక్కువ కాలం మీరు ఉంచుకోండి. మీ రెండింటిని కూడా కరెక్షన్స్లో కొనుక్కొని ప్రయత్నం చేయండి, మంచి రిటర్న్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఈ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో.